నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బ్రిడ్జి కూలడంతో భద్రాచలం ఆర్టీసీ డిపో నుండి బస్సులకు అంతరాయం. బస్సులు రాకపోవడంతో వెంకటాపురం ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి ఆర్టీసీ బస్సులు గత వారం నుండి తిరగకపోవడంతో ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని సిపిఎం ఆధ్వర్యంలో కంకలవాడు బ్రిడ్జి వద్ద ప్రధాన రహదారిపై బైఠాయించిన గ్రామస్తులు యాకనంగూడ గ్రామం వద్ద బ్రిడ్జి కుంగి ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ పూర్తి కాకపోవడం, వర్షాకాలం బ్రిడ్జి నిర్మాణాలు పనులు మొదలు పెట్టకపోవడంతో రహదారి మార్గం బురదమే అవడం, వాహనదారులకు తీవ్ర అంతరాయం కలగడంతో వెంకటాపురం, వాజేడు మండలాల ప్రయాణికులకు రాకపోకలు నిలిచిపోయాయి. పూర్తిగా బస్సులు తిరగకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకుని ఇకనైనా ఆర్టీసీ బస్సు వచ్చేటట్లుగా చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు వాపోయారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సుమారు అరగంట పాటు ధర్నా నిర్వహించారు. ట్రాఫిక్ అంతరాయం కలగడంతో వాహనదారులు ఇబ్బందులు పడకుండా స్థానిక పోలీస్ ఎస్ఐ కె తిరుపతిరావు ఘటనా స్థలానికి చేరుకుని వారి సమస్యలను ఆర్టీసీ డీఎం తిరుపతికి ఫోన్ చేసి సమస్య త్వరగా పరిష్కారం అయ్యే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, సభ్యులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మన లోకల్లో ఆల్బర్ట్ రైస్ పిల్లలు కానీ లోకల్ సార్ మాట్లాడండి సార్ మాట్లాడండి. వీళ్ళకి మాట చెప్తాను.
నమస్తే సార్. చాలా సార్, ప్రధానంగా స్టూడెంట్స్కి మీరు ఇటు మండల కేంద్రం రావాల్సిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ప్రైవేట్ వాహనాలు ఉండట్లేదు, ఉండవు, వాళ్ళకి ఐదు ఛార్జీలు. మనమేమో చర్ల నుంచి అటు బస్సు బట్టగట్టి ప్రైవేట్ వాహనం రెగ్యులర్ బస్సు అయితే వస్తుంది. మామూలు ఛార్జెస్ అందుబాటులో అయితే లేవు, ఇది మీకు తెలిసిందే కదా. సంవత్సరం అయింది ఆ ప్రా కూలిపోయి, బ్రిడ్జి కూలిపోయి.
అదే రోడ్డు ప్రాబ్లమ్,
రోడ్డు ప్రాబ్లం ప్రత్యామ్నాయం కనీసం ఆడ దాకా ఏర్పాటు చేస్తే బడలో నుంచి ఉన్నదంతా ఎదురా ఏకన్నా కూడా కానీ మన జనమంతా ఇక్కడికే రావాలి కదా ఎదురు మండల కేంద్రానికి. కానీ బస్సులు లేవు. ఒకసారి డిఎం గారితో మాట్లాడి మరి లేదా ఇటు నారాయణ మాట్లాడి
రాళ్ళ కాంచి ఇటు బ్రిడ్జి బస్సు వేసినా కొద్దిగా బాగుంటుంది కదా సార్.
ఓ రెండు సర్వీసులు అంటే నాలుగు అవసరం లేదు, రెండు నడిపి దగ్గర నుంచి పొద్దున్న నుంచి నడిపించిన సరిపోతుంది.
రెండన్నా
స్టూడెంట్స్ ప్రధానంగా ప్రైవేట్ వాహనాలు రాలేకపోతారు. చెప్పనా, గత సంవత్సరం ఏకన్నగూడెం దగ్గర బ్రిడ్జి కూలిపోవటం వల్ల రాకపోకలు మండలానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇటీవల కురుస్తున్న వర్షాలకు అవి తీవ్ర తీవ్రంగా తయారయ్యాయి. ప్రధానంగా ఈ మండల కేంద్రానికి రావాలంటే ప్రజలు ముప్పై కిలోమీటర్స్ రావాలి. ఆ ముప్పై కిలోమీటర్లు రావాల్సినకి బస్సులు లేక అవస్థలు పడుతున్నారు. ఒకవైపు భూ సర్వేలు, హాస్పిటల్ కావచ్చు, ఏదైనా విషయం కావచ్చు, అనేక సందర్భాలలో ఇటు రావాల్సిన మండల ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ రాస్తారోకో చేయడం జరుగుతుంది.
దీని ప్రజలకు అసౌకర్యం కలగకుండా వెంటనే ఆర్టీసీ డిఎం స్పందించి బస్సులని ఎదురు నుంచి వెంకటాపురం వరకన్నా కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సంధించాలి ఆర్టీసీ డిఎం ఏర్పాటు చేయాలి.